బ్యాక్గ్రౌండ్ ఏంటింత ఎలా ఉందనుకుంటున్నారా? ఏం లేదండి, నేను మందకల్ అంటే గద్వాల్ జిల్లా పక్కన మందకల్ జాతర జరుగుతుంది ఎవ్రీ ఇయర్. అంటే నేను దాదాపు ఇప్పుడు రాబట్టి మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది. మూడు నెలలు అనుకోండి గట్టిగా, అయితే మూడోసారి నాలుగోసారి ఇప్పుడు రావడము. పోయినసారి సంవత్సరం నేను వచ్చి వీడియో తీసుకుని వీడియో కూడా వదిలినాను, అవి చూడాలంటే చూడండి. ఇప్పుడు నేను ప్రజెంట్ గద్వాల్లోనే ఉన్నాను. గద్వాల్ మందకల్ జాతరకు పోతున్నాను. ఇప్పుడు జస్ట్ ఎంత టైం చూడండి, తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర అయింది. కర్నూలు నుంచి జర్నీ చేసి వచ్చినాను. గద్వాల్ చుట్టుపక్కల మన సబ్స్క్రైబర్స్ కానీ మన ఫాలోవర్స్ కానీ మన దగ్గర వర్క్ చేయించుకున్న వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా రెండు మూడు రోజులు ఇక్కడ ఉంటాను, కలుద్దాం. మందకల్ జాతర మీ అందరికి చూపిస్తాను, మళ్ళీ చూపిస్తాను.
మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది అయితే చూస్తున్నారు అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కోరికలన్నీ నెరవేరాలని కోరుకోండి.
కావాలనుకుంటే కింద లింక్ కూడా ఇస్తాను, వెళ్ళి చూడండి. మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, ఎన్నోసార్లు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. అలాగే నేను ఎక్కడికి వెళ్ళినా కూడా కోరుకునేది ఒకటే, ఏ దేవుని అయినా కూడా నన్ను ఎంత బాగా చూసుకుంటో మన సబ్స్క్రైబర్స్ కానీ మన వ్యూవర్స్ కానీ వాళ్ళందరినీ కూడా బాగా చూసుకోని చెప్తా, వాళ్ళ కోరిక కూడా నెరవేరాలి అని చెప్తాను అనమాట. ఈరోజు నేను అక్కడికి వెళ్తాను. కుదిరితే ఇన్స్టాగ్రామ్లో మన ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్తాను జీ. మన ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ఎస్ఆర్ షరీఫ్, ఇక్కడ కూడా రాస్తాను చూసుకోండి. ఎస్ఆర్ షరీఫ్ ఎం అని ఉంటుంది. మీరు మన ఇన్స్టాగ్రామ్లో లైవ్ కూడా చూడొచ్చు. కుదిరితే తేరు లాగేది లైవ్ పెడతాను, చూసుకోండి. మీ అందరి కోరికలు కూడా నెరవేరిపోవాలి.
నేను కూడా ఫస్ట్ టైం చూడడము. నా మనసులో ఉన్న అన్ని కోరికలు నెరవేరాలి, మీ మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరాలి.